సైడ్ అయిపోద్దాం. సైడ్ అయిపోద్దాం.
ఇటువంటి విపత్కర పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు స్పందించడం, అలాగే చంద్రబాబు నాయుడు గారు ఒక పిలుపిచ్చారు, ఈ వరద బాధితులకు కానీ రాష్ట్రానికి కానీ అండగా ఉండండి అని. ఆ పిలుపుని అందుకుని ఈరోజు ఎంతోమంది దాతలు, స్వచ్ఛంద సంస్థలు, పారిశ్రామికవేత్తలు, వాణిజ్యవేత్తలు, వ్యాపారవేత్తలు, స్కూల్ పిల్లలు, అలాగే వివిధ సంస్థలు, వ్యక్తులు అందరూ కూడా ఈరోజు పెద్ద ఎత్తున స్పందించి ప్రభుత్వానికి విరాళాలు అందించడం జరిగింది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున విరాళాలు అందించారు, ఎంతో పెద్ద మనసుతో స్పందించారు. అలాగే మన నియోజకవర్గంలో కూడా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఇక్కడ స్థానికంగా మేము ఒక పిలిపించి అందరినీ కూడా ఈరోజు ఎవరైతే ఈ బాధితులను ఆదుకోవడానికి ముందుకు రమ్మని మేము ఒక పిలుపునివ్వడం జరిగింది. దానికి అనుగుణంగా ఈరోజు మన నియోజకవర్గ ప్రజలు, దాతలు, ముఖ్యంగా పారిశ్రామికవేత్తలు కానీ, విద్యార్థులు, school children, college children, schools కానీ, అలాగే హాస్పిటల్స్ కానీ, అలాగే వివిధ సంస్థలు, ఛాంబర్ ఆఫ్ కామర్స్లో ఉన్నటువంటి వివిధ అసోసియేషన్స్, అలాగే సొసైటీసు, వివిధ వర్గాల ప్రజలు, వివిధ గ్రామాల ప్రజలు అందరూ కూడా ఈరోజు వ్యక్తులు పెద్ద ఎత్తున స్పందించి మన నియోజకవర్గంలో ప్రైవేట్ స్కూల్స్, ప్రభుత్వ స్కూల్స్, అలాగే అసోసియేషన్స్ అన్నీ కూడా ఈరోజు book sellers association, battery investors, bar అసోసియేషన్లో ఉన్నటువంటి వివిధ kirana and general merchant associations, rice మిల్లర్స్తో పాటుగా చెందినటువంటి ప్రజలు స్వచ్ఛందంగా ఈరోజు ఇది కార్యక్రమంలో పాల్గొని తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అలాగే గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలు, వ్యక్తులందరూ కూడా స్పందించి ముందుకు వచ్చి దీనికి మన నియోజకవర్గంలో దాదాపు ఈరోజు 1,56,77,261 రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్కి చెక్కుల ద్వారా అందించడం జరిగింది. దీన్ని మన ప్రభుత్వానికి అందించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ విరాళాలు ఇచ్చినటువంటి దాతలందరికీ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎప్పుడూ కూడా ఇటువంటి ఆపత్కరమైనటువంటి, విపత్కరమైనటువంటి పరిస్థితుల్లో మన తణుకు నియోజకవర్గ ప్రజలు దాతృత్వంలో ముందుండి అందరికీ ఆదుకోవడానికి ముందుకు వస్తారని ఈ చర్య ద్వారా మనందరం కూడా మరొకసారి నిరూపించడం జరిగింది. దీనికి ప్రతి ఒక్కరికి కూడా, అలాగే మీడియా వారికి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మొత్తంగా 1,26,77,261 రూపాయలు వచ్చింది. దీనికి ఇప్పటి వరకు ఇంకా కొంతమంది దాతలు ఇంకా మేము ఉన్నామని, ఇంకా వస్తామని స్పందిస్తున్నారు. ఇంకా దానికి కూడా తర్వాత ఇస్తాం. ఈరోజు కట్ ఆఫ్ డేట్ పెట్టుకుని దీన్ని ప్రభుత్వానికి అందించడానికి నిర్ణయం తీసుకున్నాం కనుక అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే కేవలం ఈ సీఎం రిలీఫ్ ఫండ్కే కాకుండా మన నియోజకవర్గంలో వివిధ సంస్థలు, వ్యక్తులు కూడా నిత్యావసర వస్తువులు కానీ, అలాగే బెడ్షీట్స్ కానీ, ఫుడ్ ఐటమ్స్ కానీ, వాటర్ బాటిల్స్ కానీ వారికి వారు స్పందించి వ్యక్తిగతంగా వారందరూ వెళ్ళి అక్కడ డిస్ట్రిబ్యూట్ చేయడం కూడా జరిగింది. ఎక్కడైతే ఈరోజు బాధితులు ఉన్నారో బాధితుల కుటుంబాలకి అందించడం జరిగింది. మహిళలు వెళ్ళారు, వివిధ వ్యక్తులు వెళ్ళారు, అలాగే వివిధ సంస్థల ద్వారా వెళ్ళారు. అలాగే అక్కడ ఫుడ్ సప్లై చేయడానికి కూడా మన నియోజకవర్గంలో వాటర్ సప్లై కానీ వివిధ సంస్థలు కూడా వారు ఫుడ్ని అప్పుడు ప్రభుత్వం పిలిపించినప్పుడు ఇక్కడి నుంచి దాదాపు 20,000, 40,000 ప్యాకెట్స్ కూడా, ఫుడ్ ప్యాకెట్స్ కూడా పంపించడం జరిగింది.